Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ DSC-2024 ఫలితాలు అయితే విడుదలయ్యాయంటూ మనకు ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అయితే వీటికి సంబంధించి అయితే రావడం అయితే జరిగిందనమాట. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. సీఎం రేవంత్ రెడ్డి DSC-2024 ఫలితాలను కాసేపటి క్రితం విడుదల చేశారు. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అందుబాటులోకి వచ్చింది. రిజల్ట్ చెక్ చేసుకునేందుకు tgdsc.aptonline.in/tgdsc ఇందులో ఈ లింక్పై క్లిక్ చేసి అయితే రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇందులో 6508 SGT, 2629 school assistant, 796 SGT special educators అనమాట. ఇక 727 language pandit, 220 school assistant special educator, ఇంకా 182 ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు అనేవి ఉన్నాయంటూ మనకైతే రావడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి మరొక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏ విధంగా వచ్చిందంటే, తెలంగాణ DSC-2024 పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో ఫలితాలను విడుదల చేశారు. కాగా ఈ ఏడాది మార్చి 1వ తేదీన 11,062 టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం DSC notification విడుదల చేసిన విషయం తెలిసిందే అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ DSC ఫలితాలను ఎలా చెక్ చేసుకోవాలి అంటూ ఇక్కడైతే ఇచ్చారనమాట. DSC అధికారిక వెబ్సైట్ అయినటువంటి tgdsc.aptonline.in/tgdscను క్లిక్ చేయండి. హోమ్ పేజ్లో కనిపిస్తున్న TGDSC merit లిస్ట్ను క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ జిల్లాపై క్లిక్ చేయాలన్నమాట. ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఎంపికైన అభ్యర్థుల జాబితా అనేది అక్కడ కనిపిస్తుంది. Final selection list certificate verification పూర్తయిన తర్వాత అందుబాటులో ఉంటుందని ఇచ్చారు. సో దీనిలో మనకి ఇక్కడ వేకెన్సీస్ లిస్ట్ అనేది ఉందన్నమాట. Physical education teacher 182, SGT secondary grade teacher 6508, school assistant 2629, language pandits 727, అదేవిధంగా special education teachers in primary level 796, ఇంకా special education teachers in upper primary secondary level in government and local body స్కూల్స్లో 220 అంటూ ఇచ్చారు.
అయితే ఈ తెలంగాణ డిఎస్సి ఫలితాల విడుదల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. టీచర్ల నియామకానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చామని తెలిపారు. పరీక్ష నిర్వహించిన 55 రోజుల్లోనే డిఎస్సి ఫలితాలు ప్రకటించామని చెప్పారు. 1:3 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని పేర్కొన్నారు. అక్టోబర్ 9వ తేదీన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇస్తామని వెల్లడించారు. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేశామని వెల్లడించారు. గ్రూప్ 1 పరీక్షలు కూడా త్వరలో నిర్వహించి ఫలితాలు వెల్లడిస్తామని తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. అదేవిధంగా మార్చి 2024లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. ఫలితాల విడుదల తర్వాత సర్టిఫికేషన్ చేపడతారు అంటూ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున జాబితాను డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ DSC పంపిస్తుంది. మరో 3 నెలల్లో ఈ ఉపాధ్యాయ నియామక ప్రక్రియ ముగుస్తుందని భావిస్తున్నారు అంటూ తెలిపారన్నమాట. అయితే ప్రస్తుతం విడుదల చేసిన డిఎస్సి ఫలితాల్లో కేవలం మార్కులు, ర్యాంకు మాత్రమే ఉంటాయని అధికారులు తెలిపారు. జిల్లాల వారీగా ర్యాంకులు, మెరిట్ లిస్ట్ రోస్టర్ ప్రకారం సెలెక్టెడ్ అభ్యర్థుల జాబితాను జిల్లాల వారీగా డిఈఓలకు ప్రకటిస్తారు. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ తర్వాత సాధారణ ర్యాంకింగ్ జాబితా ఆధారంగా రిజర్వేషన్ ప్రకారం జిల్లాల వారీగా అభ్యర్థుల మెరిట్ జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. DSC-2024 పరీక్షా ఫలితాల్లో భాగంగా జనరల్ ర్యాంకింగ్ జాబితాను అధికారులు వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే రావడం అయితే జరిగిందనమాట. Thank you for watching this video.